హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to Bhargavi kitchen. ఈరోజు మన కిచెన్లో ఏమాత్రం శనగపిండి అనేది యూజ్ చేయకోకుండానే చక్కగా కరకరలాడే జంతికలు అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ జంతికలు అనేవి చక్కగా మనం ఎంత తిన్నా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది ఉండదు. ఇక్కడ నేను ఒక్క జస్ట్ కొంచెం కూడా నేను శనగపిండి అనేది ఏమాత్రం యూజ్ చేయలేదు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, చాలా గుల్లగా ఉంటాయి ఈ జంతికలు అనేవి. దీని ప్రాసెస్ కూడా చాలా తేలికండి. ఇక నేను చాలా చిన్ని మెదడులోనే మీకు ప్రాసెస్ అనేది చూపించిపోతున్నాను. స్టవ్ మీద ఇక్కడ బాండి పెట్టేసేసుకుని బియ్య పిండి ఎంత క్వాలిటీలో అయితే తీసేసుకుంటున్నారో అంతే క్వాంటిటీకి ఇక్కడ నేను టూ గ్లాసెస్ వాటర్ అనేది తీసేసుకుంటున్నాను. ఇక నేను టూ గ్లాసెస్ బియ్య పిండికి రెండు గ్లాసుల దాకా వాటర్ అనేది ఇక్కడ ఒక బాండీలోకి తీసుకుని దీనిలోకి ఒక స్పూన్ సాల్టు, అదేవిధంగా ఒక అర స్పూన్ దాకా కారం, ఒక స్పూన్ వాము, ఒక స్పూన్ తెల్ల నువ్వులు. తెల్ల నువ్వులు అనేవి ఎవరైనా ప్రెగ్నెన్సీ వాళ్ళు కనుక యూజ్ చేస్తూ ఉంటే కనుక తెల్ల నువ్వులు అనేవి వద్దండి, అవాయిడ్ చేసుకోండి. అదేవిధంగా దీనిలోకి ఒక స్పూన్ దాకా నెయ్యి కూడా తీసేసుకుంటున్నాను. నెయ్యి అవైలబుల్గా లేకపోతే డాల్డా కూడా తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న ఈ వాటర్ అనేది చక్కగా మరిగించేసేసుకుంటున్నాను. ఇలా వాటర్ అనేది మరిగాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీనిలోకైతే నేను ఇక్కడ పిండి అనేది యాడ్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ వాటర్ అనేది వేడి మీద ఇక్కడ మనం పిండి అనేది యాడ్ చేసేసుకోవాలి. కరెక్ట్గా రెండు గ్లాసుల వాటర్కి రెండు గ్లాసుల దాకా బియ్య పిండి అనేది ఎగ్ సరిపోతుంది. సో నేను ఇక్కడ మొత్తం వేడి మీదే కలిపేసేసుకుంటున్నాను. ఇలా ఇలా మిక్స్ చేసుకునేటప్పుడు ఒక్కసారి సాల్ట్ లెవెల్ అనేది చూసుకుని సాల్ట్ లెవెల్ ఏదైనా తగ్గినట్టు అనిపించినా సాల్ట్ అనేది మరొకసారి అనేది యాడ్ చేసేసుకుని పిండి మొత్తం అనేది మిక్స్ చేసేసుకుంటే సరిపోతుందండి. చక్కగా మనకి సాల్ట్ అనేది మొత్తంగా మిక్స్ అవుతుంది కాబట్టి పిండిని మొత్తాన్ని మిక్స్ చేసుకోవడానికి నాకు బాండీలో కొంచెం ఇబ్బందిగా ఉందని చెప్పి మరొక వెడల్పాటి ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇలా వేడి మీదుగా మనం మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. ఇలా మిక్స్ చేసుకునేటప్పుడు కొంచెం మనకి పిండి వేడిగా ఉన్నప్పుడు మాత్రం నేను ఇక్కడ ఒక గరాట తీసేసుకుని గరాటతో మిక్స్ చేసేసుకుంటున్నాను. చేతికి పట్టేంత వేడి ఉన్నప్పుడు ఇంకా మనం చేత్తోనే పిండిని అనేది మిక్స్ చేసుకోవటం వల్ల పిండికి మంచి స్మూత్నెస్సే కాదు, మనకి చక్రాలు వేసినప్పుడు ఆ గుల్లదనం కూడా వస్తుందన్నమాట. సో నేను ఇక్కడ పిండికి ఇంకా కొంచెం చల్లారిపోయింది. సో రెండు చేతులతో చక్కగా పిండిని అయితే చక్కగా మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇలా మిక్స్ చేసుకున్న పిండి అనేది మనకి తొందరగా ఆరిపోకోకుండా ఉండటానికి నేను ఇక్కడ మిక్స్ చేసుకున్న పిండి మీద ఒక తడి క్లాత్ కూడా వేసేసుకుంటున్నాను. అంటే మనకి చక్రాలకి చక్రాలకి కొంచెం గ్యాప్ అనేది వస్తుంది. ఈ గ్యాప్లోనే మనకి పిండి అనేది తొందరగా ఇలారిపోతుంది. పిండి తొందరగా ఆరిపోకుండా ఉండటానికి ఇక్కడ నేను తడి క్లాత్ యూస్ చేసేసుకుని చక్కగా పిండిని అయితే ఎప్పుడు తేమగా ఉండేటట్టు అనేది చూసుకుంటున్నానండి. ఒకవేళ మీకు పిండి అనేది కొంచెం ఎండిపోయినట్టున్నా కొంచెం నార్మల్ వాటర్ అనేది యాడ్ చేసేసుకుని మిక్స్ చేసుకుని పిండిని అయితే చక్కగా యూస్ చేసుకోవచ్చు. చూడండి, చక్కగా మనం ప్రిపేర్ చేసుకున్న పిండిలో నుంచి కొంచెం ఉండనైతే తీసేసుకుని ఇక్కడ నేను చక్రాలకైతే స్టార్స్ లాగున్న చక్రాలదైతే తీసేసుకుంటున్నాను. కొంచెం పిల్లలు అవైతే కొంచెం స్టార్స్ లాగా అని చెప్పి ఇష్టపడతారు కాబట్టి సో ఇక్కడ నేను స్టార్ ప్లేట్ని అయితే తీసేసుకుని మనం ప్లేట్ పెట్టుకున్న తర్వాత కూడా చక్కగా మనకి చక్రాల గిద్దకి పిండి అనేది తొందరగా అంటుకోకుండా ఉండటానికి కొంచెం ఆయిల్ అనేది మనకి సైడ్స్ అనేది అప్లై చేయటం వల్ల పిండి అనేది దానికి అంటుకోదు. తర్వాత మనం చక్రాల గిద్దలు క్లీన్ చేసేటప్పుడు కూడా పిండి ఏమాత్రం అంటుకోకుండా మనకి చక్కగా వాష్ అనేది చేసుకోవచ్చండి. అది బాగా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇలా నేను చక్రాల గిద్దలోకి చక్కగా ఆయిల్ అనేది అప్లై చేసేసుకుని లైట్గా దానిలోకి పిండిని పెట్టేసేసుకుంటున్నాను. ఒక్కసారి మనకి పిండి పర్ఫెక్ట్గా ఉందో లేదో టెస్ట్ చేసుకోవటం కోసం నార్మల్గానే మనం ఈ విధంగా ప్రెస్ చేసుకుంటే కంఫర్ట్గా ఉండి చక్కగా మనకి చక్రాలు వేయడానికి అనువుగా ఉండాలి. ఇలా వేడి వేడి ఆయిల్లో చక్రాలు కనుక చక్కగా మనం వేసుకుని మనకు కావాల్సిన డిజైన్లో మోడల్లో చక్రాలు వేసేటప్పుడు బాండికి ఆయిల్ సగం మాత్రమే ఉండాలండి. దానివల్ల ఏంటంటే మనం చక్రాలు వేయంగానే చక్రాలు అనేది ఆ బబుల్స్ ఆయిల్ బబుల్ అనేది పైకి ఎప్పుడు పొంగుతూ ఉంటుంది. సో మనం ఇలా సగం ఆయిల్ మాత్రమే తీసుకుంటే చక్రాలు అనేవి పర్ఫెక్ట్గా వేగుతాయి, ఆయిల్ కూడా తొందరగా పొంగిపోదనమాట. సో ఇలా వన్ సైడ్ అనేది కొంచెం కాలేక సెకండ్ సైడ్ టర్న్ చేసేసి చక్రాలు అయితే ఇలా టూ సైడ్స్ వేగాక నేను ఇక్కడ చక్రాలు అనేవి తీసేసుకుంటున్నాను. ఎంతో క్రిస్పీ క్రిస్పీగా అదేవిధంగా చక్కగా గుల్లగా మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే పర్ఫెక్ట్గా ఉంటాయి అన్నమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఏ మాత్రం శనగపిండి యూస్ చేయలేదు అనే తేడా కూడా ఏమీ ఉండదు. చాలా చక్కటిగా మనకి బియ్య పిండితోనే మనం చక్రాలు అనేవి ప్రిపేర్ చేసుకోవచ్చు. అంత ఈజీగా ఉంటుంది. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది ఏది ఉండదు. జస్ట్ బియ్య పిండితో చేసిన ఈ చక్రాలు అనేది చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి. డెఫినెట్గా ట్రై చేయండి. ఒకవేళ ట్రై చేస్తే ప్లీజ్ కామెంట్. మీరు ట్రై చేసి మీరు కామెంట్ చేసి మీకు సక్సెస్ అయితే కనుక నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఎందుకంటే నా వీడియో చూసి ఒకళ్ళు అది ట్రై చేశారు అంటే కనుక అది చాలా హ్యాపీగా ఉంటుందండి. డెఫినెట్గా please like, share and subscribe my channel Bhargavi Kitchens.